ఢిల్లీ పీఠంపై కాషాయం జెండా ఎగరవేశామని, భవిష్యత్తులో తెలంగాణలో బీజేపీ జెండా రెపరెపలాడుతుందని ఆ పార్టీ నేతలు సంబరాలు చేశారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో బీజేపీ సీనియర్ నాయకులు మహావాది రానుననే ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు బాణసంచా కాల్చి స్వీట్లు పంచారు. అవినీతి రహిత సమాజం బీజేపీతోనే సాధ్యమని రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు సుల్యా లక్ష్మీ నరసయ్య అన్నారు. ఢిల్లీ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి గుండు సున్నా ఇచ్చారన్నారు. అవినీతి రహిత పాలన అంటూ రెండుసార్లు ఆమ్ ఆద్మీ పార్టీ అధికారంలోకి వచ్చి ఢిల్లీని అధోగతి పాలు చేసిందని విమర్శించారు. తెలంగాణలో వచ్చే స్థానిక ఎన్నికల్లో బీజేపీ విజయఢంకా ఖాయమని లక్ష్మీ నరసయ్య ఆశాభావం వ్యక్తం చేశారు.
జరిగినటువంటి ఎన్నికల ఫలితాలలో మరి విజయడంకా మోగించి గత 12 సంవత్సరాలుగా ఏలుతున్నటువంటి ఆప్ అయితే సాధారణ ప్రజల యొక్క పార్టీ అని, పేద ప్రజల పార్టీ అని చెప్పుకొని మరి అనేక అవినీతి కుంభకోణాల్లో ఇరుక్కున్నటువంటి ఆప్కు ఈరోజు ప్రజలు చరమగీతం పాడింది. భారతీయ జనతా పార్టీని అఖండ విజయాన్ని సాధించి పెట్టినటువంటి ఢిల్లీ ప్రజలకు భారతీయ జనతా పార్టీ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ విజయానికి మరి కృషి చేసినటువంటి బీజేపీ పెద్దలు నరేంద్ర మోడీ గారికి, అమిత్ షా గారికి, జేపీ నడ్డా గారికి, మరి భారతీయ జనతా పార్టీ నాయకత్వానికి అందరికీ కూడా భారతీయ జనతా పార్టీ రామగుండం నియోజకవర్గం తరఫున మరి ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.